Pocharam Srinivas Reddy అనేవాడు గతంలో రాజీనామా చేసి టీడీపీ నుంచి టీఆర్ఎస్ నుంచి ఎన్నికయ్యిండు. స్పీకర్గా ఉండి 5 సంవత్సరాలు అనైతికంగా విడతల వారు చేరిన వాళ్ళను ఒక్కసారి చేరినట్టుగా మెర్జ్ అయినట్టుగా కాంగ్రెస్ను ఒక దళిత నాయకుడిని ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన వాడు main culprit is a speaker Pocharam Srinivas Reddy. నాకేం అవసరం లేదంటున్నాడు ఆయన స్టేట్మెంటు. ఏం అవసరం లేకపోతే రాజీనామా చేయవా నీ కొడుకును బై ఎలక్షన్ పెట్టి కాంగ్రెస్, నువ్వు కాంగ్రెస్ నుంచి అయినా రాజకీయాలు మొదలైంది, రేవంత్ రెడ్డి గారిని ఏదైతుందో రైతు తీసుకుంటా అన్నాడు, నీకు ఏం ఆశ లేనప్పుడు రాజీనామా చేయి.
అవును.
నేను కూడా ఎందుకు అడుగుతున్నా అంటే 83లో జనవరి 6కి ఎన్నికయ్యాను నేను ఎన్టీ రామారావు గారి ఎలయన్స్లో మేనక్ గాంధీ అభ్యర్థిగా. జూలై 26కు రాజీనామా ఇచ్చాను. 6 నెలల 21 రోజుల్లో మేనక్ గాంధీ గారికి 3వ తారీఖు నాడు జనవరి నాడు మాట ఇచ్చాను, హంగొచ్చే అవకాశం ఉంది, మీరు అమ్ముడు పోతారు అంటున్నాను అన్నాను. లాస్ట్ థర్డ్ క్యాంపెయిన్ నాకు 3:30కి వచ్చింది, 5 క్లోజ్.
Okay sir.
అమ్మా నేను అమ్ముడు పోను, ఏదో దిల్లగా ఏదో రాసియాలన్నది, నా దగ్గర ఇవ్వడానికి ఏం ఆస్తులు పాస్తులు లేవమ్మా, I'm giving a word, any difference opinion, చేరడం కాదు అమ్ముడు పోవడం కాదు, నీతో డిఫరెన్స్ ఒపీనియన్ వచ్చినా కూడా నేను రాజీనామా వెంటనే సమర్పిస్తాను చెప్పిన. డిఫరెన్స్ ఒపీనియన్ వస్తే రాజీనామా ఇచ్చాను నేను. డిఫెక్షన్ బిల్ లేదు అప్పుడు, నేను మారచ్చు పార్టీ.
అవును సార్.
ఆ ఒక్క నీతి నిజాయితీగా ఉన్నవానిగా నేను pocharam srinivas reddy గారిని ఇవాళ పాయింట్అవుట్ చేస్తున్నా. నీకు నిజంగా నీతి నిజాయితీ ఉంటే, నీకు రైతు మీద ప్రేమ ఉంటే, రాజకీయాలు నాకేం అవసరం లేదు, I'm happy అన్నవాడు కాదు కదా, come on you should immediate resign చేయి, చేసి నీ కొడుకును కాంగ్రెస్ నుంచి నిలబడమను, గెలువు, షేర్ అయిపోతావు, చరిత్రలో నిలిచిపోతావు, చరిత్రలో నిలిచిపోతావు. ఒక స్పీకర్ పదవిలో ఉండి 5 సంవత్సరాలు అనైతికంగా వాళ్ళ వంతపాట పాడి విడతల వారు చేరిన వాళ్ళను కాంప్లైంట్స్ ఉండంగా ఎట్ ఏ టైం చేరినట్టుగా సంతకాలు చేసిన తర్వాత మెర్జ్ అనే డిసిషన్ నీవిచ్చావు. ఆ సీటు మీద పక్కకు జరుగు, సిక్కు డిసిషన్ యొక్క పక్కకు పో, deputy speaker take a decision, oh 1 month leave పెట్టు, ఇతర దేశాలకు పో, take a decision deputy speaker తీసుకుంటాడు ఆటోమేటిక్గా. అటువంటి డిసిషన్ నువ్వు తీసుకొని ఈరోజు నువ్వు కాంగ్రెస్లో ఒక ఎమ్మెల్యే పదవి నుండి చేరుతున్నావు అంటే గతంలో రాజీనామా ఇచ్చినావు కదా నువ్వు,
అవును సార్.
ఆ పని చేయలే. దాని మీద ఖచ్చితంగా ఎవరు చేరినా చేరకున్నా pocharam srinivas reddy అనేవాడు ఏ పరిస్థితిలో చేరొద్దు.
అక్కడ ఏం పదవులు వచ్చినా ఏం సంగతి మనకు అవసరం లేదు.
ఓకే.
నీ దగ్గర స్టఫ్ ఉన్నది ఇచ్చిండు కావచ్చు, కానీ ఇప్పుడు మాత్రము నువ్వు చరిత్రహీనుడుగా మిగిలిపోతావని నేను పోచారం గారిని చెప్తున్నాను. Characterless person.
Okay.
Speaker పదవిలో లేకుండా చేస్తే అది వేరే సంగతి. నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వలేదండి, ఎమ్మెల్యేస్ వస్తే ఇంట్లో లేవండి, ఆఫీసులు ఇచ్చిండ్రండి కంప్లైంట్స్. అటువంటిది నువ్వు ఏదైతే ఇవాళ ఏదో పిట్ట కథలు చెప్తున్నావు అని సిగ్గులేదు నీకు? నిజంగానే నీకు ఇన్నిసార్లు గెలిచినావు, స్ట్రెంత్ ఉంది అక్కడ, కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసినావు, మంచి పేరుంది, నీ కొడుకు ఇసుక దందా చేయొచ్చు, కోట్లు సంపాదించవచ్చు. బట్ బై ఎలక్షన్ కొట్లాడు, కొడుకును కొట్లాడిపి కాంగ్రెస్ కళ్ళు మూసుకొని గెలుస్తుంది. అలా బీఆర్ఎస్ ఫైటే ఉండదు, బీజేపీ అనేది అక్కడ నామ మాత్రం కూడా లేదు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాత్రం చాలా తప్పు.
ఓకే.
మీ dial news ద్వారా నేను కోపంతో కాదు, చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోవద్దంటే శ్రీనివాసరెడ్డి గారు, నేను ఇది కూడా ఇంత ఫార్వర్డ్ చేస్తాను, మీది రిలీజ్ అయిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి.
తప్పకుండా sir.
Go and take the interview and ఇమ్మీడియట్గా రాజీనామా చేసి బై ఎలక్షన్ పోవాలి.